ఓ పిల్ల
ఏ
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ తలవాలు పోతున్నా వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవారు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ తలవాలు పోతున్నా వీరనాగమ్మో నా
ఇక తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, తలవారు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఓరి పరికిప్ప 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 చెట్ల కింద వీర పర్వరాజ బయట వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
కింద ఎట్ల కింద ఇక పరికి చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, సర్వరాజ బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అగో నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఏకమాయి ఏకమాయి
నిల నిలబడి రోజులాయ
నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నిలవిల పది రోజులాయి వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
కోరుకున్నా కోరుకున్నా కోరుకున్న కొరకు
కొడుదే కొడుదే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
కొరలిలో నాలుగో
అయ్యో దేవుడు రాము
నా కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, కోరలుకో నాలుగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
మరి అనుకున్నా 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 బిడ్డ ఉంటే వీరనాగమ్మో బాలచంద్రమ్మ నీ అయ్య గుడికి కిత్త వీరనాగమ్మో.
ఏముండే ఏముండే అందమైన బిడ్డ ఉంటే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, ఐలనుకో నాలుగో వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అదో ఏమపిల్ల నాగులో
ఏ నాగులో నాగమల్లె పువ్వులో,
ఏమన్నా నాగులో నాగమల్ల పువ్వులో
ఏమపిల్ల నాగులో నాగమల్లె పువ్వులో,
నీ చీరగట్టుడు ఇక్కడ నీ శివుడు దిక్కుడెక్కడ
ఈ చీరగట్టుడు ఇక్కడ నీ సిగులు మునుసుడు ఎక్కడ,
చీరగట్టుడు ఇక్కడ నీ శివుడు ముడుసుడెక్కడ
చీరగట్టుడు ఇక్కడ నీ సిగులు మునుసుడు ఎక్కడ,
నువ్వు బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దిక్కుడెక్కడ
ఏ బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దించుడు ఎక్కడ,
బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దిక్కుడెక్కడ?
బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దించుడు ఎక్కడ.
రాక్షసి మరి అరమాదేవో ఏలకు మరాజు
ఏ ఏ అర్రమదేవ ఏలకు మహారాజా, అర్రమదేవ ఏలకు మహారాజా, అయ్యో రామ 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 రామ.
అరమాదేవో ఏలకు మరాజు అనివాడు రవి రాముడు రామ అనివాడు రాముడు రక్కసినైతే ఇంకిని అయితే దండరకాయలు అందుకుంటూ ఉన్నాడు గిర్రా గిర్రా రోధిస్తూ ఉన్నాడు
దండ రెక్కాడులో అందుకుంటూ ఉన్నాడు, గిర్రా గిర్రాలో నింపుతూ ఉన్నాడు, గిర్రా గిర్రాలో నింపుతూ ఉన్నాడు.
గిర్రా తల్లి చేతి రావన్న పెడతారు చంద్ర కొట్టని చేతులు వచ్చేనా కరిగడక్కడ వచ్చినాడు దండివాడు రాముడు రా గండ్ర కొట్టాలి రా చేతులు వచ్చేనా శంకినల్లారో నడుస్తూ ఉన్నాడు పరశురాముడు.
తల్లికి తీరం అన్న పెట్టాను, గంట కొట్టాను చేతులు పట్టేనా. చాల్వై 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 గంట కొట్టాలో చేతులు పట్టేనా. శక్తి నల్లారో నరుకుతూ ఉన్నాడు. ఏ
శంకిని ఎప్పుడు నరికిండో అగ్ని ఘోరం పట్టుకోని శంకరుని వేడి కట్టున్నాడు ఆ పరశురాముడు. తాతో
ఆగో ఆగో
తాత నీకు చలి పెడతానంటివి కాదే, నేను అగ్గి పెడతా.
నువ్వెందుకు పెడతావా? నువ్వు బిడ్డ కొడుకు పెడతావా? నా కొడుకు నేను చచ్చిపోతే నా కొడుకులు పెడతారు.
నేనున్నా పెట్టడానికి.
ఆగు మనవడా, ఇంత పెడతా.
టైం ఒకటిన్నర అవుతుంది కావచ్చు, ఒకటిన్నర రెండు అవుతుంది పావు తక్కువ.
ఆగో ఆగో ఆగో, అటు వారేయి అటు వారేయి అటు వారేసినాక నీ తల్లి దాని చెప్తా.
చెప్తావా?
అటు వారేయో
తెల్లారుతుంది ఇక.
చలి మొత్తం అయిందా?
ఏంది ఏంది
ఎరా కేక డాన్.
కేకా
అయితే నేను అగ్గాడు వారేయాలంటావు.
వారే వారే.
ఎంతో కష్టపడి అగ్గి తెచ్చిందే అవ్వ అని అగ్గిని తీసిండు, అడిగి లోపల విసిరేసిండు. ఈ అగ్గి అగ్గవద్దు, రానున్న కాలం లోపల ఎంతో మంది గొర్రె కొట్టుకొని గొర్రె కొట్టుకొని గొల్లొస్తారు. అన్ని కూతుల కంటే సుట్ట కూతి పెద్దది. అడవి లోపల నేను వేస్తున్నా కాబట్టి రానున్న కాలం లోపల ఇది చెకముక రౌతాయి పుట్టాలన్నాడు. తాత ఏది నా తల్లి?
ఓ ఆగు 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 ఆగో పరిసర అక్కడుండు అన్నాడు.
ఏది
లోకాల శంకరునికి గుండెలకు వెలువన్నాయి కార్యాలు తల్లువానే. గిదగిద గిద గిద పంచన్నగిర్లల్లా అమ్మవారు పార్వతమ్మ దగ్గర ఉన్నది రేణుక ఎల్లమ్మ. బిడ్డ రేణుక ఎల్లవ్వ, నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా,
నా బిడ్డ రావ రేణుకానే ఓ రేణుకా,
నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా,
నా బిడ్డ రావ రేణుకానే ఓ రేణుకా,
బిడ్డ నీ కన్న కొడుకు బిడ్డ ఓ రేణుకా,
అయ్యో నీ కన్న కొడుకు బిడ్డ ఓ రేణుకా,
అయ్యో నీ కన్న కొడుకు బిడ్డ ఓ రేణుకా,
అయ్యో నీ కన్న కొడుకు బిడ్డ ఓ రేణుకా,
వాడు బాణాల గుత్తవాడు ఓ రేణుకా,
వాడు బాణాలు గుత్తవాడు ఓ రేణుకా,
అయ్య పరిసరాముడు వచ్చినాడే ఓ రేణుకా,
అయ్యో పరశురాముడు వచ్చినాడే ఓ రేణుకా,
నిన్ను తొలుకోని పోతాడాట ఓ రేణుకా,
నిన్ను తోలుకొని పోతాడాట ఓ రేణుకా,
నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా, బిడ్డ నిన్ను నేను కన్న బిడ్డ ఓ రేణుకా, అయ్యా నీ రాజగనాలేదే ఓ రేణుకా,
నా బిడ్డ రావ రేణుకానే ఓ రేణుకా, అయ్యో నిన్ను నేను కన్న బిడ్డ ఓ రేణుకా, అయ్యా నీ రాత కనాలేదే ఓ రేణుకా,
నువ్వు కొడుకులు కొడుకులు అని ఓ రేణుకా, నువ్వు ఏమి సుఖ పడితివమ్మా నా బిడ్డ,
అయ్యో కొడుకులు కొడుకులు అని ఓ రేణుకా, నువ్వు ఏమి సుఖపడితివమ్మా నా బిడ్డ,
నువ్వు బిడ్డలు బిడ్డలు అని నా బిడ్డ,
యా బిడ్డలు బిడ్డలు అని నా బిడ్డ,
నువ్వు లేని బాధ పెట్టినావే నా బిడ్డ,
లేని బాధ పెట్టినావే నా బిడ్డ.
ఓ బిడ్డ రేణుక ఎల్లవ్వా, నా కొడుకులు కావాలి నాకు బిడ్డలు కావాలంటే విద్య. ఆడవాళ్లకు చేసుకున్న భర్త లేకపోయినా కడుపులో కూడా పుట్టిన పిల్లలు ఉంటే భర్త వీధి ప్రేమలు పిల్లల మీద వేసుకొని ఆడది బతుకుతుంది అవ్వా. నాదా నాదా నా కొడుకుల సంతానం కావాలి, బిడ్డల సంతానం కావన్నా అని కొడుకులు కానీ బిడ్డలు కానీ నువ్వే సుఖపడి కాలెత్తి తన్నబట్టి చేయెత్తి కొట్టబట్టి ఎల్లవ్వా. బిడ్డ నిన్ను నేను కన్నగాని ఓ రేణుకా, నీ రాక నేను కనలేదే ఓ రేణుకా,
యా నిన్ను నేను కన్నగాని ఓ రేణుకా, నీ రాత నేను కనలేదే ఓ రేణుకా,
అయ్య వారి మీద మన్నువాడా ఓ రేణుకా,
యా వాని మీద మన్నువాడా ఓ రేణుకా.
ఓ బిడ్డ నీ రాత ఎట్లా ఉన్నదో రాత ప్రకారంగా దొరుకుతుంది రోత కూడో అన్నట్టు నీ కొడుకు ఎమ్మడి నువ్వు పోతే వాడు కైలాసమంతా కుప్ప చేసి అటువంటి అగ్గి పెట్టి బొగ్గులేరు కోరిపోతాడు నా బిడ్డ. నా పోతురాయ కన్న బిడ్డ ఓ రేణుకా,
కన్న బిడ్డ ఓ రేణుకా.
నా బిడ్డ ఎల్లమ్మా, ఓ బిడ్డ రేణుగా, నీ కొడుకు వచ్చిండు, నీ కొడుకు వచ్చిండు బిడ్డ, ఎవరు రావే నా బిడ్డ అని తండ్రి ఎప్పుడు చెప్తున్నాడో
ఆడుంటారు బిడ్డ. నాయనా
ఆ తల్లి రేణుక ఎల్లమ్మకు గుండె వలిగిపోతుంది. ఓ కొడుక పరశురామా, నీ మీద మన్ను పడరా, నిన్న ఐదారు పొద్దున్న వెత్త కొడుక సాగున్న సోటికి దయమై వచ్చివా కొడుకో.
ఏమిటి
నా తల్లి గారి ఇంటి కాడ కొన్ని రోజులు తలదాచుకుంటాని వస్తే కొడుక నా తల్లి గారి ఇంటికి నువ్వేర వచ్చివారా నా కొడుక పరశురామా.
శివ శివ
కన్న తల్లి రేణుక ఎల్లమ్మ బిడ్డ రావే బిడ్డ అని అనగానే తండ్రి ముఖం చూసినాది ఆ రేణుక.
ఏ తండ్రి ముఖం చూసినాది ఆరేణుకా,
ఇక తండ్రి ముఖం చూసినాది ఆ రేణుక.
ఏ తండ్రి ముఖం చూసినాది ఆరేణుకా,
ఇక తండ్రి మీద ఒరిగినాది ఆ బిడ్డరా
ఏ తండ్రి మీద ఒరిగినాది ఆ బిడ్డరా.
బిడ్డ ఏడవకురా
నాయనా. ఓ నానా శంకరా,
బిడ్డ ఏందిరా బిడ్డ?
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నీ కడుపులా నేను పుట్టి ఓ నాయనో,
నీ కడుపులా నేను పుట్టి ఓ నాయనా,
నేను ఏం పేరు కచ్చినాను ఓ నాయనా,
నేను ఏం పేరు కచ్చినానే ఓ నాయనా,
నా రాత మీద అన్నవాడ ఓ నాయనో,
నా రాత మీద అన్నువాడా ఓ నాయనా,
అయ్యో నా ఏమి రాతరాయ ఓ నాయనా,
అయ్యో నా ఏమి రాతరాయే ఓ నాయనా,
నాకు లగ్గం నాయనాది ఓ నాయనా,
నాకు లగ్గ ఒక్కటాయినాది ఓ నాయనా,
ఇక నాగవల్లి నడవలేదే ఓ నాయనా,
నా నాగవల్లి నడవలేదే ఓ నాయనా,
నా నాగవల్లి కాకముందు ఓ నాయనో,
నా నాగవల్లి కాకముందు ఓ నాయనా,
ఇక బుద్ధి ఓ ముల్ల నానా ఓ నాయనా,
ఏ బుద్ధి ఓ నానా ఓ నాయనా,
నాకు ఉండతరా వచ్చినది ఓ నాయనా,
నాకు ఉండతనా వచ్చినాదే ఓ నాయనా.
ఓ నాన్న శంకరా, నాకు నాగవల్లి కాకముందు నా భర్త మరణమైపోయే, నా భర్త మరణం కాక నానా నాకు కొడుకులు కావాలి, కొడుకులైతేనే బతుకుతా, లేకుంటే లేదా అని అంటే ఓ ఎల్లమ్మా నీకు కొడుకులతో నీ కష్టం ఉంటుందా అని అంటే నేను కోరికొట్లాడు పెట్టి బాబు ఎంతటి కష్టానికైనా ఓర్చుకుంటారా అని కొడుకుల సంతానం వేసుకున్నా.
ఏడవ బిడ్డ.
నా కొడుకుల వంటయ్యనే నాయన్నో, నా కొడుకులు అయ్యనే నాయన్నా.
బాపు
నా కొడుకు పరశురాముడు పడుండగా నేను కాటములగాన పెట్టింటే బాబు నేను ఇంటికి పోయినాక నన్ను బతకనీయడు వాడు. కన్న తల్లాని చూడకుండా నన్ను లంచాలు ఎలా పెట్టే ఓ నాయనా,
నన్ను లంగాని రావట్టే ఓ నాయనా,
నన్ను గౌడాని ఎలా పెట్టే ఓ నాయనా,
నన్ను రౌడాని రావట్టే ఓ నాయనా,
వాడు చేసుకున్న తెల్లవాడే ఓ నాయనా,
నన్ను చేసుకున్న పిల్లవోలే ఓ నాయనా,
వాడు చెయ్యెత్తి కొట్టబట్టే ఓ నాయనా,
నన్ను చేయెత్తి కొట్టబట్టే ఓ నాయనా,
నన్ను కట్టుకున్న తెల్లవాడే ఓ నాయనా,
అయ్యా కట్టుకున్న పిల్లవోలే ఓ నాయనా,
వాడు కాలెత్తి దండబట్టే ఓ నాయనా,
నన్ను కాలెత్తి దండబట్టే ఓ నాయనా,
నా బాధ మీద మన్నువాడా ఓ నాయనా,
నా బాధ మీద మన్నువాడా ఓ నాయనా,
నా యొక్క బాధలయ్యా ఓ నాయనా,
అయ్యా నా యొక్క బాధలయ్యా ఓ నాయనా,
నేను ఎవరితో చెప్పుకుంటూ ఓ నాయనా.
నేను ఎవరితో చెప్పుకుందు ఓ నాయనా,
అవ్వలారా అక్కలారా ఆలకించేని దాతలారా, ఏ బిడ్డలకైనా గాని ఆపద చిన్నాడు అవ్వాది కస్తది, బాధ కలిగినాడు బాబాది కస్తాడాట. అన్నలున్నాదాలు ఆశ ఉన్నాదాలు పెట్టకున్న పోయకున్న పేరున్నదాలాట. అవ్వగారిల్లంటే దేవుని గుడితోని సమానం అంటారు. ఆర్సి కట్టమేనేమో అత్తగారిల్లాట, ఆడిపాడనేమో అమ్మగారిల్లు అన్నారు. బాబు కొన్ని రోజులు నీ ఇంటికాడ నేను ఉంటే నా కొడుకుతో నాకు బాధ తనుకున్నా గాని వాడు ఎవకింకరు లెక్క నాయప్పడే వచ్చిందే బాబు. ఇక రావే బిడ్డ రావే అని తీసుకుపోతావు.
ఏడవకు ఏడవకు బిడ్డ,
కసాయివారి చేతుల గొర్రెను పెట్టినట్టు ఇక నా కొడుకు చేతిలో నా ఓ
రెండు కొడుకులు
అయ్యా నా కొడుకు చేతిలోన ఓ నాయనా,
నాయనో నన్ను నువ్వు పెడతావానే ఓ నానా.
అయ్యా నన్ను నువ్వు పెట్టవానే ఓ నాయనా,
ఇంటికి పోయినాక ఓ నాయనా
అయ్యా ఇంటికి పోయినాక ఓ నాయనా,
వాడు నన్ను బతకనీయడే ఓ నాయనా.
అయ్యా నన్ను బతకనీయలే ఓ నాయనా,
నా కడుపుల పేగులు తీసి ఓ నాయనో
నా కడుపుల పేగులు తీసి ఓ నాయనా,
వాడు పెంట మీద అయ్యబట్టే ఓ నాయనా.
అయ్యా పెంట మీద వేయబట్టే ఓ నాయనా,
నన్ను ఎందుకని కన్నరే ఓ బాబు,
నన్ను ఎందుకని కన్నరయ్యా ఓ బాబు,
నీ కడు మీద మన్ను వాడా ఓ నాయనా.
నీ కన్ను మీద మన్ను వాడా ఓ నాయనా,
నా బిడ్డలను కన్న బిడ్డ ఎల్లమ్మ,
నా బిడ్డలా కన్న బిడ్డ ఎల్లవలా.
ఓ బిడ్డ ఎల్లవ్వా, ఆడపిల్ల పుట్టినాడు ఎన్నడికున్నాడుదే గాని ఈడు ఎన్నడి కాదు బిడ్డ. మొగోడు పుడితే అమ్మలక్కలేమంటారు, మొగోడే పుట్టిండవ్వ మొగోడు పుట్టిండా అని నాలుగు వాడల పొన్న చెప్పుకుంటా పోతారు. దపన ఆడపిల్ల గిట్ల పుట్టిందంటే అమ్మలక్కలేమంటారు, ఆడదే పుట్టిందవ్వ ఆడదే పుట్టిందంటారు. ఆడపిల్ల పుట్టినాడు ఎన్నడికున్నా ఆడదే గాని ఈడు ఎన్నడి కాదు నా బిడ్డ. నా ఎన్ని రోజులకున్నావో రేణుకా,
ఎన్ని రోజులకున్నావో రేణుకా,
ఒకరింటి పిల్లలమ్మా నా బిడ్డ.
ఎవరాంటి పిల్లవమ్మ నా బిడ్డ.
బిడ్డ ఎన్ని రోజులకున్నా నీ బొక్కలు నీ అత్తగారింటికాడనే పోతే గాని నా ఇంటికాడ ఎందుకుంటావు బిడ్డ అని ఆ బిడ్డ ఎల్లవని తోలుకోని ఆగ మనోడు పరశురాముని వేడిగా వచ్చిండు ఆ శంకరుండో.
బాబు
మనవడా ఓ
తాత అయితే ఇంట్లో బిడ్డను పెట్టుకొని నాకు సలివే
అయ్యో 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 ఆగో ఆగో,
అవ్వా ఎల్లవ్వా
కొడుకా పరశురామా,
దొరకననుకున్నా అవే
నేను దొరకబడతాం రా, నేను ఎక్కడికి
మరి
దొరకబడతావో దొరకబట్టవో అని
దొరకబడతావు అని టెస్ట్ పెట్టినా నీకు.
వాళ్ళ మమ్మీ దగ్గర మమ్మీని డాడీని చూస్తావని వచ్చిందా.
ఓ ఏది ఓహో మమ్మీ దగ్గరికి పోయి అయ్య దగ్గరికి పోయి అయ్య తాడు చెప్పేదానికి వచ్చినవా?
ముందారం
ఈ ముసలోడి చేతికే ఆ మొదలు చెప్పకి మరి కాదా?
ఎవరు ముసలోనికి ఇద్దరు పిల్లలు ఎందుకంటారు? ముసలోనికి అది ఇద్దరు పిల్లలు ఉండరు.
ఎందుకు ముసలోడి పెన ముసలోడి పెన ఎందుకు ఇంకా ఆ మన ఒక్కరే కాదు ఇద్దరు.
ఆ ముసలోనికి పిల్లలు ఉండరు. ఆగో
దౌడు చూసిపోయినా ఇద్దరు ఇద్దరు.
ఆవు
నా
నా తల్లి ఎల్లవరమ్మ అని కన్న తల్లి పట్టుకోని ఆగో మైసమావులకు వస్తున్నాడు ఆ పరశురాముడు. నా తల్లి ఎల్లవ్వా ఇప్పటికైనా మంచి మాట తండ్రి చాలా ఎత్తులే బతుకుతావు, లేకపోతే నీ ప్రాణం ఇస్తేనే నా తల్లి ఎల్లవ్వ. చెప్పు నరుకుతా
కన్న కొడుకు రాముడు ఏమన్నాడు? ఓ తల్లి రేణుకా ఎల్లమ్మ, అగో బాబు దాడ చెప్తావా చెప్పవా, లేకుంటే నీ ప్రాణం ఇస్తారా అని కన్న కొడుకు లేవట్టి కాలుతో దంతంటే చేతితో కొడుతంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది?
నరుకుతా.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు గడవాలి, ఇరవై నాలుగు ఏళ్ళు గడిచినాక నా భర్త పేరు చెప్పాల నేను. ఇంకా ఎంత కష్టం ఉన్నదో నాకు, ఎన్ని బాధలు ఉన్నాయో నాకు, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు ఎట్లా గడవాలి? ఆ కన్న తల్లి ఎల్లమ్మ కలకల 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 కన్నీరు తీస్తున్నది.
మరి ఎన్ని బాధలు పెట్టినా ఎంత కష్టం పెట్టినా నా భర్త పేరు చెప్ప, నా భర్తను చంపిన పేరు చెప్పనా అని నా కొడుకుల కొట్టయ్యా, నా కొడుకుల జరిగయ్యా, ఇటువంటి కొడుకులు ఏ తల్లికి ఉండద్దు అంటారు. అవో మనుండంగా నన్ను కాటంలాగా అలవెట్టి నా ప్రాణం తీస్తున్నారు. కొడుకులు కొడుకులు అని సంబరపడతాం అమ్మా, సంతోషపడతాం. కొడుకులు అన్నం పెట్టే తెలియదు, మన్ను పోసే తెలియదు. మరి నలుగురు కొడుకులు పుట్టిన నన్ను బాగా చూసుకుంటారని అవ్వయ్య ఆశపడతారు. అవో నాకు అన్నం పెడతారా అని ఆశపడతారు. కానీ మరి కొడుకులు మంచోళ్ళు అయితే తల్లిదండ్రులు పువ్వులు చూసుకుంటారు. అవో కొంతమంది కొడుకులే ఉన్నారు. అవయ్య మరణమైనాడు మంది మానానికి తలకురి పెడతారు, ఆ యొక్క పండుగ చేస్తారు. కానీ పెడతారు పెడతారా అని అవ్వయ్య ఆశపడతారు. కానీ వాడు లంగైనా దొంగైనా అవయ్య మరణమైనప్పుడు ధర్మంగా వచ్చి దానం చేస్తాడు. కన్న కొడుకులు మాత్రమైనా ఆగో నాకు నలుగురు బిడ్డలు పుట్టిండ్రు, బాయి పని చేసి అల్లుళ్ళకి ఇచ్చిన నాకే బాధ అవ్వయ్య ఆశపడతారు. వాళ్ళు అన్నం పెట్టే తెలియదు, మన్ను పోసే తెలియదు. అవయ్య మరణమైనాడు పిరిగడు అన్నం వేసి బిడ్డకు పెడతారు ఆటనే అమ్మా. నా కొడుకుల కొట్టయ్యా, నా కొడుకుల జరిగయ్యా, ఇటువంటి కొడుకులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనుకున్నది. అవో నా కొడుకు పరశురామ ఎన్ని రోజుల బట్టి బాబుదాడ చెప్పు, బాబుదాడ చెప్పు, అవ్వాని
చెప్పు.
నానుకుంటా
లేని బాధలు పెడతావు కొడుకు, లేని కష్టాలు పెడతావు. అన్నం తినమంటే అన్నం తినలేడు కొడుక, నీళ్ళు తాగబట్టి నీళ్ళు తాగలేదురా నా కొడుక పరశురామ. నీ ముగ్గురు తమ్ములకి ఎంత ఆకలైతుందో, నీ చెల్లె గౌరమ్మకు ఎంత ఆకలైతుందో కొడుక, చెట్లు కాలం కనిపిస్తుంది కానీ కడుపుల కాలేదు, ఎంత ఎవరికి కనిపించబోదు. ఆమె కన్న తల్లేమో కడుపు ఉత్తరాట చేసుకున్న పిల్లలు ఉంటే సేపులు ఉత్తరాట.
ఎందుకోసం
నా మొగుడు పొద్దుగాల అంగ రెండు వేలు పట్టుకపోయినా ఉన్నాయో లేవో, ఎవరెవరు తాగిపించిందో అని మొగడచ్చినాక చేసుకున్న పిల్ల మొగలు సేపులు చూస్తారాట. నా కొడక తీపుల్ల తీపు ఏ తీపు గొప్పదంటే కడుపు తీపు గొప్పదంటారు కొడక, నీకెంత ఆకలైతే ఉందో కొడక, నువ్వు అన్నం తిన్నాక బాబు దాడ చెప్పుతారా మరి పరశురామా.
నీ అన్నం సున్నంగా అనుకో కొడక, ఆకలి ఎంత అవుతుందో, దూపు ఎంత అవుతుందో, మంచిలు తాగుడా అన్నం తినవ తినమన పడితివి.
కొడక అవును కొడక,
గట్ల కాదు కానీ మండే కాట్నం లోపల రెండు కాళ్ళు కడితి, రెండు చేతులు కడితి, అగ్గి కలగబెడితి అవ్వగారికి ఎందుకు పోయినవే, ఎందుకు పోయినావు అంటారా?
ఎంతైనా తవుడు రొట్టెలు తిన్నా తల్లిగారు ఇల్లు అంటారు.
చూసేస్తున్నాను నువ్వు నాకు దొరకననుకున్నాయే.
చూసేస్తాను పోయినా ఏ దొరకబట్టిన కానీ అన్నం తినరా, దొరకబట్టుకొచ్చినావు కానీ
నీ అన్నం ఆగ్రహం అనుకో, అన్నం ఎవరు తింటారే?
తినరా నీ
ఏం బిర్యానీ బిర్యానీ
చూడురా చిన్నోడు చిన్న
ఆగ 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 ఆగ.
ఆగదా? ఆగవా?
ఆకలి కాగడు కొడుక
తమ్ముడా ఆగరాదురా కొంచెం.
ఓ నువ్వు అండవు నన్ను అండనీయవా?
ఏంది?
నువ్వు అండవు నన్ను అండనీయవు.
అరే నా మాట వినకపోతే
నాకదే కట్టవచ్చింది.
ఇంట ఇంట
తల్లిని చంపుతా, మిమ్మల్ని చంపుతా, నేను చంపుతా.
మేమేమన్నావు?
మరి ఆగు, మరి ఆగ ఆగ ఆగమంటావు అయితే కానీ చెప్తావా తండ్రి తాడు అన్నం తిన్నాక?
ఆగు.
చెప్తా కొడుక.
అమ్మా ఆగో అన్నం తిన్నాక రేణుక ఎల్లమ్మ తండ్రి తాడ చెప్తానన్నది.
ఆ
ఆగో నా కొడక ఏడేడు సముద్రంలో ఒడ్డు పోయి స్నానం చేసి రమ్మన్నది. ఆగో తానానికి ముగ్గురు తమ్ముల ఎంబడి పెట్టుకోని ఆగో తానానికి పోతున్నాడు ఆ పరశురాముడు. తానం చేసి వర్తనానికన్న తల్లితోని ఎత్తి తానం చేసడానికి వెళ్ళిపోయిండు ఆ పరశురాముడు.
పరశురాముడు
పరశురాముడు ఎప్పుడు వేయిందో అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమనుకున్నది, నా కొడుకులు అద్దవ్వా, నా కొడుకుల కొట్టయ్యా, నా ఒక్క బిడ్డ గౌరవ్వ, నా బిడ్డ ఉంటదాలు, నా కొడుకులు చేయబట్టి నాకెన్నో బాధలున్నాయి, ఇటువంటి కొడుకులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనుకోని ఆ కన్న తల్లి రేణుక ఎల్లమ్మ ఈ అమ్మవారు రేణుకెళ్ళు రామ రామ, ఆ అమ్మవారు రేణుకెళ్ళు రామ రామ, ఇక అన్న వల్ల అండవట్ట రామ రామ.
ఎత్తలేడు డీజే సర్దుకున్నట్టున్నాడు. మెల్ల కాలు తగ్గుతున్నాడు.
సన్నవారి బియ్యము సర్వల్ల వంటలు, వీటి వారి బియ్యము పిన్నల్ల వంటలు, ఆ యొక్క కన్న తల్లి ఎప్పుడు వంటలు తయారు చేస్తున్నదో అమలాల అక్కలాల నా కొడుకు నా కద్దనుకున్నది. ఆ యొక్క పావుల కొల్ల విషాలు తీసుకువచ్చింది, అన్నం లోపల కలిపింది రేణుకా ఎల్లమ్మ. చచ్చిపోతే నా ఒక్క బిడ్డ గౌరవ నాకుంటే చాలనుకున్నది. ఆ యొక్క కొడుకుల రాకడ కొరకు ఎప్పుడు ఎదురు చూస్తున్నదో నలుగురు కొడుకులు తడిబడి తడిబడి స్నానాలు చేసి ఆ యొక్క పిల్లగళ్ళు ఎప్పుడు వస్తున్నారో వచ్చే కొడుకుల కళ్ళతో చూసింది. ఇక రండిలోని కొడుకు రామ రామ, నా కొడుక పరశురామ కూర్చోరా, నా కొడుక సంపన్న, నా కొడుక చొక్కరయ్యా, నా కొడుక సింగరయ్యా అని కొడుకుల కూర్చుండ పెట్టింది రేణుక ఎల్లమ్మ. తల్లి అన్న వల్ల పెట్ట రామ రామ, ఓ కొడుక రామన్నో నా కొడుక రామన్న, తినురోరి తినురోరి నా కొడుక అన్నాము నేనురా.
పరశురాముడు నా కొడుక పరశురామ అన్నం తినవాని ముప్పై ఆరు కూరలు ముళ్ళమూల పచ్చడి డెబ్బై ఆరు కూరలు దేవనందుల పెరుగుతూ అని
ఆ
వంట శాఖలు తయారు చేసి నలుగురు కొడుకులు పిలుచుకొని అన్నం ఎప్పుడు పెడుతున్నదో పెట్టగలకు ఆ యొక్క పరశురాముడు బాగా చూసిండు.
ఆ ఆ
అవ్వా ఎల్లవ్వా, మరి మాకే పెడుతున్నావు గాని మా చెల్లె గౌరవకు పెట్టవా అని అన్నావు.
ఆ ఆ అవు
అగదూడు అగదూడు ఆ పరశురాముడు ఏమన్నాడు?
తిన్నదా?
ఓ తల్లి ఎల్లవ్వా, నా తల్లి ఎల్లవ్వా, ఎంత పని చేసినవే అమ్మా.
ఏ
నా తల్లి రేణుక ఎల్లమ్మ, మా చెల్ల కన్నం పెట్టలేదు అమ్మా. మా చెల్ల తినంది మేము ఎప్పుడన్నా తిన్నావా? ఎప్పుడు మేము తిన్నా కానీ ఐదులో కూర్చుంటూ తినేవాళ్ళం అమ్మా. ఇవల్ల మాకు నలుగురికి అన్నం పెట్టినవు, మాతోనట్టుగా మా చెల్లకు అన్నం పెట్టు అని అన్నోలే రేణుక ఎల్లమ్మ గుండె వలిగిపోయింది. నా బిడ్డ గౌరవం ఒక్కదాన్ని ఉంచుకుంటానుకున్నా కానీ నా కొడుకు రాముడు నా బిడ్డకు విషపన్నం పెట్టు అని అంటే నేను ఏమి చెయ్యాలనుకున్నది? ఓ కొడుకా పరశురామా, ఎంతైనా గాని మీరు మొగోళ్ళు ఉన్నారు కొడుకా, మీ చెల్లాడిది చిన్ననాడు చిన్న అని అంటారు, పెద్దనాడు పెద్ద అని అంటారు.
మమ్మీ
నా కొడుకా
ఆ
పై నిండా సొమ్ములు పెట్టుకొని శిఖ నిండా పూలు పెట్టుకొని అందంగా తయారైతే మొగోని కన్ను ఓరుతుంది కాని కొడుక, మొగోనికి ఎదురుగా కూర్చుండి కొడుకో పల్లెములు అన్నం పెట్టుకొని తింటంటే మొగోని కన్నురా అది శక్తి కన్ను ఉన్నది. వాడు తల్లాని చూడడు, చెల్లాని చూడడు, అవ్వాని చూడడు కొడుక, అక్కాని చూడడు, చేసుకున్న భార్యని చూడడు. అబ్బబ్బాడిది అవి ఎలికేంత పోటు ఎక్కువ వేసుకొని తింటే అబ్బబ్బాడిది నాకన్నా ఎక్కువనే అన్నం తింటాందా అని మీది కనుక్కున్నా గాని కొడుకో వాడు మనసు లోపల అనుకుంటాడు రా, మీరు మొగోళ్ళు ఉన్నారు కాబట్టి మీరు మొదగాలు తినుంది కొడుకో, ఇక మీరు తిన్నాక కొడుకా ఓ రాముడు,
ఇక మీరు తిన్నాక కొడుకా ఓ రాముడా,
ఇక మీరు తిన్నాక కొడుకా ఓ రాముడా,
ఇక మీరు తిన్నాక కొడుకా ఓ రాముడా,
ఇక మీ వల్ల తింటాము రా ఓ రాముడా.
ఇక మేము అన్నం తింటాము రా ఓ రాముడా.
దండివాడు రాముడాట వరచ్చ గుమ్మడి.
ఇక సుఖలాన సన్నమామ వలస గుమ్మడి దండివాడు రాముడాట వలస గుమ్మడి.
సుఖలోన సన్నమామ ఓరచ్చ గుమ్మడి, దండివాడు రాముడాట ఓరచ్చ గుమ్మడి.
ఇక సుఖలాన సన్నమామ వలస గుమ్మడి దండివాడు రాముడాట వలస గుమ్మడి.
అట్ల కంకణాల చెయ్యి ఓరచ్చ గుమ్మడి, అన్నమూల మోపినాడే వైనాల మావిడి.
ఇక అట్ల కంకణాల చెయ్యి వలస గుమ్మడి అన్నములా మోపినాడే వైలాల మామిడి.
అల్లి బిల్లి అన్నమాట ఓరచ్చ గుమ్మడి, అన్నమూలు గలపబట్టే వైనాల మావిడి.
అల్లి బిల్లి అన్నమాట వలస గుమ్మడి అన్నమల్ల కలపబట్టే వైలాల మామిడి.
ఓరి అన్నమ్ము తింటాడు రాగా రాముడు,
అయ్యా అన్నమ్ము తింటాడా రాముడు,
ఓరి అన్న వల్ల తిన్నడు రాగా రాముడు.
ఇయ్యా అన్న వల్ల తిన్నడు రా రాముడు.
ఇక మూడు బుక్కలు అన్నమాట రాముడు.
ఇయ్యా మూడు ముఖాలన్న రాముడు.
ఓరి అన్నంబు తిన్నాడు రాగా రాముడు.
అయ్యా అన్నల్ల తిన్నాడు రాముడు.
తేళ్ళ విషాలు పాముల విషాలు కాదు ఒక్క కన్యలు ఒక్క పెట్టిన అన్నం ఎప్పుడు తిన్నాడు పరశురాముడు.
ఆ
ఈ రోమాల రోమాల చూడు ఓ దేవుడు,
అయ్యా రామ రాముడు ఓ దేవుడా.
ఈ సమ్ము ఎముడబట్టే రామునికి
అయ్యా ఈ సమ్ము విడవట్టే రామునికి.
ఈ నాలిక మందమాయే ఓ దేవుడు,
అయ్యా నాలిక మందమాయే ఓ దేవుడా.
ఈ కళ్ళు మలకాలు వాడే నారాయణ,
అయ్యా కళ్ళు మలకాలు వాడే నారాయణ.
ఈ అడ్డం పడిపోతా ఉండు గారాముడు,
అయ్యా అడ్డం పడిపోత ఉండు రాముడు.
ఈ గుద్దుకుంటా ఉన్నాడు రాగారాముడు,
అయ్యా గుద్దుకుంటా ఉన్నాడు రాముడు.
ఈ కుంటాలు వడబట్టే ఓ దేవుడా.
అయ్యా గుండాలు వడబట్టే ఓ దేవుడా.
అమ్మా రేణుక ఎల్లవ్వా,
నా తల్లి రావలేను కానే ఓ రేణుగా.
తల్లి రావు ఎల్లవ్వారా ఎల్లవ్వరా,
నా తల్లి రావే ఎల్లవారా ఎల్లవ్వరా.
నీ అన్న మీద మన్నువాడా నా తల్లిరా,
నీ అన్న మీద మన్నువాడా నా తల్లిరా.
మేము తినే అన్నములో నా తల్లిరో,
అయ్యా దీనే అన్నాములో నా తల్లిరా.
మాకు ఈ సంపు పెట్టినావా నా తల్లిరా,
నాకు ఈ సమ్ము పెట్టినావా నా తల్లిరా.
ఈ బాబు దాడ నేను అడిగితే నా తల్లిరో,
ఇయ బాబు దాడ అడుగుతేనే నా తల్లిరా.
మాకు ఈ సమ్ము పెట్టినావా నా తల్లిరా,
మాకు ఈ సమ్ము పెట్టినావా నా తల్లిరా.
నీ అన్న మీద మన్నువాడా నా తల్లిరో,
నీ అన్న మీద మన్నువాడా నా తల్లిరా.
నీ చేతులు చెట్లల్ల ఓడే ఓరేరుకో,
నీ చేతులు చెత్తల్ల ఓలే ఓలేనుగా.
ఇక కొట్టుకుంటూ ఉన్నాడు రా రాముడు,
ఇయ కొట్టుకుంటా ఉన్నాడు రా రాముడు.
ఇక తమ్ముల చూసినాడు రాముడు,
అయ్యా తమ్ముల చూసినాడు రాముడు.
నా ఏమి వారి తమ్ములారా తమ్ములారా,
నా ఏవులోని తమ్ములారా తమ్ములారా.
మీరు అన్న వల్లది నా కుండ్రి తమ్ములారా,
మీరు అన్న వల్ల నాకుంది తమ్ములారా.
ఇక మొత్తుకుంటూ ఉన్నాడు రా రాముడు,
ఇయ మొత్తుకుంటా ఉన్నాడు రా రాముడు.
ఓరి అడ్డం పడిపోతా ఉండు రాముడు,
ఇయ అడ్డం పడిపోత ఉండు రాముడు.
చెయ్యా విలవీల కొట్టుకుంటా రాముడు,
ఆ రాముడు
ఇయ విల విల కొట్టుకుంటా రాముడు.
ఈ ఇలువ పట్టే ప్రాణములో రాముడు.
ఇయ విడమంటే ప్రాణమును రాముడు.
పందుకు ఉన్నది రా ఓ దేవుడా,
ఇయ పండుగోల ఉన్నది రా ఓ దేవుడా.
పందుకున్నది రేణుకి ఎల్లమ్మ కొడుకుల కళ్ళ చూసింది. ఆ కొడుకు రాముడు ఏమన్నాడు? అమ్మ రేణుకి ఎల్లమ్మ బాబు దాని అడిగితే మా ప్రాణం తీస్తున్నావా అమ్మో.
ఆ
నా కొడుకు రాముడు కాలుతో తంతండు, చేయితోడు కొడుతండు, చేసుకున్న పిల్లమో నన్ను కొడుతండాని అవ్వ నా ప్రాణం తీస్తున్నావు అవ్వ, నీ కొడుకు రాముని ప్రాణం పోతుంది అవ్వ, నా ప్రాణం పోతుంది అని తల్లి ముఖం చూసుకుంటే విలవిల విలవిల కొట్టుకోని ప్రాణం ఎప్పుడు ఇడుతండో
ఆ
గా కన్న తల్లి ఎల్లవారా ఎల్లవ్వరా,
ఇయ కన్న తల్లి ఎలవారా ఎలవరా.
నా కొడుకుల మోకాము చూసే ఆరేనుగా
ఇయ కొడుకుల మోకాము చూసే ఆరేనుగా.
కొడుకులారా.